అందరికీ నమస్కారం అండి. ఈరోజు జూన్ ఐదు, మరి వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేని మనం ఆ, పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీని, అదేవిధంగా అనేక కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం అండ్ ప్లాస్టిక్ బ్యాగ్స్ని బ్యాన్ చేస్తూ ఈరోజు క్లాత్ బ్యాగ్స్ వెండింగ్ మిషన్ ఒకటి ఓపెన్ చేసుకోవడం, అదేవిధంగా ఈ స్టాల్ని అంటే ఈ వేస్ట్ స్టాల్ని ఏర్పాటు చేసుకోవడం, ఒక కేజీ ప్లాస్టిక్కి ఇక్కడ గాంధీ పార్క్లో ఫ్రీ ఎంట్రీని ఇస్తూ అలా ఎంకరేజ్ చేస్తూ ప్లాస్టిక్ని ఉపయోగించకుండా వన్ టైం ప్లాస్టిక్ని బ్యాన్ చేసే ఒక ప్రయత్నం జిఎంసీ వారు తీసుకురావడం జరిగింది. ఏదేమైనా ఈరోజు పర్యావరణానికి హానికరంగా ఉన్న ఈ వన్ టైం యూస్ ప్లాస్టిక్ని, అదేవిధంగా ఎలక్ట్రానిక్ వేస్ట్ని కంప్లీట్గా మనం మన సొసైటీలో నుంచి రీసైక్లింగ్కి తీసుకెళ్లే ప్రక్రియ ప్రారంభమయ్యింది. అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, మరి ఈరోజు కాంక్రీట్ జంగల్స్ ఎటు చూసినా కూడా కాంక్రీట్ జంగల్స్ ఏర్పడిపోతున్నాయి. అర్బనైజేషన్ చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మొక్కలన్నీ కూడా మనం ఎక్కడ పడితే అక్కడ నరికివేయడం కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటికీ చెక్ పెడుతూ ఈరోజు ఆ, మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అయితే మేము లక్ష మొక్కలు నాటే ఒక యజ్ఞాన్ని ప్రారంభించబోతూ ఉన్నాము. ఈ మూడు నెలల్లో లక్ష మొక్కలు నాటాలి అని ఒక సంకల్పం చేసుకున్నాము. ఫేజ్డ్ వైజ్ గా ఈ యొక్క మొక్కల్ని కూడా అన్ని డివిజన్స్ లో నాటడం జరుగుతూ ఉంది. పర్యావరణానికి మేలు చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాము, తీసుకెళ్తాము. అదే విధంగా దాని మీద అవేర్నెస్ కల్పిస్తూ కూడా ప్రజలందరిలో ఒక మంచి ఆశావాహ దృక్పథాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఇటు జిఎంసీ నుంచి కమిషనర్ గారు, మేయర్ గారు, అదేవిధంగా మా అందరు ఎమ్మెల్యేలు కూడా దీనికోసం కృషి చేస్తా ఉన్నాము. పర్యావరణ పరిరక్షణే మన ముఖ్య బాధ్యతగా ప్రతి ఒక్క పౌరుడు ఈ రోజు ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే శుభాకాంక్షలు.